Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి నుండి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చాలా చక్కగా చూస్తున్నారు. అయితే నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని హోల్డ్లో ఉంచడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, అదేవిధంగా ఏపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అక్షరాల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళల యొక్క అకౌంట్స్కి, అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరాల మధ్య గల ఈ మహిళల యొక్క అకౌంట్స్కి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అక్షరాల వైయస్సార్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అకౌంట్స్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయి ఉంటుందో అలాంటి వారికి వెంటనే ఈ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.